హాయ్ అండి, ఇవాళ నేను బంగాళదుంపతో చాలా సింపుల్గా టేస్ట్గా ఫ్రై చేస్తున్నానండి. సిక్స్టీ ఫైవ్ లాగా ఎలానో చూపిస్తారండి. దీనిపై నేనైతే ఇప్పుడు దీనికి తొక్క తీస్తున్నాను. తొక్క తీసేసుకొని దీన్ని చక్రాల్లాగా రౌండ్ కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని నేను ఇప్పుడు దీన్ని వాటర్లో వేస్తున్నాను. వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో రెండు టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అంత పసుపు అండి. ఇప్పుడు నేను ఇందులో ధనియాలు, సోంపు, జీలకర్ర అండి క్రష్ చేసుకున్నది ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది వేసుకోవడం వల్ల అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే దీనికి సరిపడ సాల్టు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీన్ని మొత్తాన్ని బంగాళదుంపకి బాగా పట్టించేయాలి. చూసారా, ఈ విధంగా పట్టించేసాను. ఇప్పుడు మనం దీన్ని ఫ్రై చేసేసుకుందాము. నేను ఒక బాండిల్ పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ బంగాళదుంప స్లైసెస్ని ఇక్కడ పెట్టి మనం ఫ్రై చేసేసుకుందాము. ఈ బంగాళదుంపని మా సైడ్ ఉల్లగడ్డ అని అంటారండి. దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో టూ సైడ్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే బంగాళదుంప సిక్స్టీ ఫైవ్ అండి. నేను ఇవాళ లంచ్లోకి ఆకుకూర పప్పు అండి, అలానే రైసు, సాంబారు, పప్పు, ఆకుకూర దేంట్లోకైనా ఈ potatofry చాలా బాగుంటుందండి.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బంగాళదుంప సిక్స్టీ ఫైవ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఓకే, బాయ్ అండి.